ఉగాది పండక్కి ఇలా మృదువైన బొబ్బట్లు చేసుకుని కొత్త వారైనా సరే ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో కొన్నట్టు చాలా మృదువుగా చాలా బాగా వస్తాయి. ఎక్కువ సామాన్లతోటి పని లేకుండా, హడావిడి లేకుండా ఒక్క చేత్తోటి ఇంటిల్లి పాదికి ఇలా మృదువైన నేతి బొబ్బట్లు కొత్త కోడలు కానీ చేసి పెడితే అత్తగారు చాలా బాగా మెచ్చుకుంటారు.
కాల్
కాళ్ళు నొప్పులు ఉన్నవారు ఎక్కువసేపు నిలబడి ఇలా బొబ్బట్లు చేసుకోలేమనేవారు ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం.
Well
Welcome to Vijaya videos. ఒక కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు తీసుకొని వాటర్ పోసుకుని ఒకటికి రెండు సార్లు పప్పును బాగా కడుక్కోవాలి.
బా
మీకు టైం ఉంటే పప్పును ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవచ్చు, లేదంటే వెంటనే ఉడకపెట్టుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడుక్కొని ఒక లీటర్ వాటర్ పోసుకుంటున్న ఈ పప్పుకి సరిపడమైన వాటర్ కొంచెం ఎక్కువ ఉన్న ప్రాబ్లం అయితే లేదు. ఈ వాటర్ తోటి ఏం చేయాలన్నది తర్వాత చెప్తాను. ఇలా వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసి మీడియం మంట మీద మూడు లేదా నాలుగు విజిల్ రానివ్వాలి. ఇవి విజిల్ వచ్చేలోగా మరొక బౌల్ తీసుకొని ఇందులో మూడు కప్పులు గోధుమ పిండి వేసుకుంటున్నా. ఎప్పుడైనా సరే పూర్ణం పప్పు కంటే కూడా గోధుమ పిండి డబల్ లేదా త్రిబుల్ క్వాంటిటీలోనే కలుపుకోవాలి. మూడు కప్పులు గోధుమ పిండి వేసుకొని అందులో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను నెయ్యి వేసుకొని పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిలో ఇలా కొంచెం ఉప్పు వేయటం వల్ల బొబ్బట్లు స్వీట్గా బాగుంటాయి. మీరు కావాలంటే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయట్లేదు. ఇలా పిండి అంతా బాగా కలిసినాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలి.
కొంచెం
నీళ్ళన్నీ ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే పిండి బాగా మృదువుగా బాగా వస్తుంది. చపాతీ పిండి కంటే కూడా ఇంకొంచెం లూజుగా ఉండేలాగే కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా బాగా కలుపుకొని చేత్తోటి ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే బాగా సాఫ్ట్గా ఉంటుంది. పైనుంచి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని పిండికంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. టైం లేదంటే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. పిండి ఎంత ఎక్కువగా నానితే బొబ్బట్లు అంత సాఫ్ట్గా బాగా వస్తాయి. నేనైతే వన్ అవర్ నానబెట్టుకుంటున్నా.
పిండి
పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద పెట్టుకున్న కుక్కర్ కూడా విజిల్ వచ్చింది. విజిల్ వచ్చిన వెంటనే హీట్ అంతా తీసేయాలి. మీరు హీట్ అలానే ఉంచితే పప్పు చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ బొబ్బట్లకి అలా సాఫ్ట్గా ఉడకకూడదు. ఈ విధంగా పలుకోటంగా కాస్త మెత్తగా ఉడికితేనే సరిపోతుంది. మరి ఎక్కువ సాఫ్ట్ ఉడికితే పూర్ణం అంత బాగా రాదు. వీటిని ఒక స్ట్రైనర్లు వేసుకుని వడకట్టుకోవాలి. ముందు చెప్పాను కదా, వాటర్ ఎక్కువగా ఉన్న ప్రాబ్లం అయితే లేదు. ఈ వాటర్ తోటి కట్టుచారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ వీడియో ఈ వీడియో తర్వాత అయితే పోస్ట్ చేస్తా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు ముందే అందుతాయి. ఇలా ఒకేసారి రెండు ఐటమ్స్ చేసుకుంటే పండుగలప్పుడు హడావిడి లేకుండా తొందరగా అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. ఇలా స్ట్రైనర్లు వేసుకుని వడకట్టుకొని పప్పుని అంతటిని బాగా చల్లారి పెట్టుకోవాలి. పప్పు ఇలా పూర్తిగా చల్లారినాక ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ వాటర్ తోటి ఒకవేళ మీకు కట్టుచారు చేసుకోవడం ఇష్టం లేకపోతే రైస్ లైన్ వేసి ఉడకపెట్టుకోవచ్చు. ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది.
మిక్సీ జార్ తీసుకొని చల్లారిన పప్పును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది అయితే రోటిలో రుబ్బుకుంటారు. అలా రుబ్బుకున్న చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అలా రోటిలో రుబ్బుకొని బొబ్బట్లు చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. పప్పును మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చల్లగా ఉన్న పప్పును మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది. మీరు అదే వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకుంటే లూజ్ లూజ్గా ఉండి పప్పు అంత బాగోదు. బొబ్బట్లకి ఎప్పుడైనా పూర్ణం పర్ఫెక్ట్గా ఉంటే బొబ్బట్లు చాలా ఈజీగా వస్తాయి.
సరే.
ఒక కడాయి తీసుకుని అందులో మిక్సీ పట్టుకున్న పూర్ణం పొడిని వేసుకోవాలి. నేనైతే ఎక్కువ గిన్నెలకి చేసుకోకుండా పండగలప్పుడు ఎక్కువ పని ఉంటుంది కదా, ఇలా తక్కువ గిన్నెలతోటి బొబ్బట్లు చేయడం కోసం డైరెక్ట్ కడాయిలోనే పూర్ణం వేసుకుంటున్నాను. ఈ పూర్ణం స్టవ్ మీద పెట్టి ఒక కప్పు శనగపప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటున్నా. నేను మంచి క్వాలిటీ బెల్లం తీసుకున్నాను. ఇది కొంచెం బ్రౌన్ కలర్గా ఎక్కువ నల్లగా అనిపిస్తుంది. పూర్ణం కూడా నల్లగా ఉంటుంది. మీరు కావాలంటే తెల్ల బెల్లమైనా తీసుకోవచ్చు. తెల్ల బెల్లం కొన్ని అయితే ఉప్పగా ఉంటే చూసి తీసుకోండి. బెల్లము పూర్ణం అంతా కలిసేలాగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే ఆ హీట్కి బెల్లం అంతా కరుగుతుంది. ఇప్పుడు బెల్లం కొద్దిగా కరగడం స్టార్ట్ చేసినాక ఆ బెల్లం అంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. బెల్లం అంతా కలిసేలాగా పూర్ణానికి కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఇలా కరగపెట్టుకొని కలుపుతూ ఉండాలి. మీకు ఇలా చేసుకోవడం కష్టం అనుకుంటే ముందే బెల్లాన్ని కరిగించుకొని ఆ తర్వాత అయినా పూర్ణం వేసుకొని కలుపుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే ఆ విధంగా చేసుకోండి. పూర్ణం బెల్లం అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుని, ఇలా ఎక్కువసేపు పూర్ణం ఉడికించుకోవటం వల్ల పూర్ణం పదిహేను రోజుల వరకు స్టోరేజ్ ఉంటుంది.
పది
మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవచ్చు. ఆ రోజు కొన్ని చేసుకుని తర్వాత అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. లేదంటే ఇదే పూర్ణంతో పూర్ణం బూరెలైనా చేసుకోవచ్చు. పూర్ణం బయటకు రాకుండా బూరెలు మంచి రంగుతోటి ఎలా రావాలో వీడియో చేసి పెట్టినా దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇందులో ఒక టీ స్పూన్ జాజికాయ పొడి, ఒక స్పూన్ ఎలాచి పౌడర్, ఒక టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు అయితే ఖచ్చితంగా వేసుకోండి, మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. అలాగే సోంపు వేసుకోవడం వల్ల బొబ్బట్లు ఒకటికి రెండు తిన్నా కూడా కడుపు ఉబ్బరం లేకుండా డైజెషన్ అయ్యి బాగుంటుంది. ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. పూర్ణం పూర్తిగా చల్లారినాక చిన్న చిన్న బాల్ లాగా చేసుకోవాలి బొబ్బట్లు చేయటానికి. ఇలా ఎన్ని బొబ్బట్లు చేసుకోవాలనుకుంటే అన్ని బాల్స్ అయితే చేసి పెట్టుకోండి. వేడివేడిగా తింటేనే బొబ్బట్లు బాగుంటాయి. అందుకని కొన్ని చేసుకొని మళ్ళీ ఇంకొన్ని అయినా చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇది పది పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది.
పది.
మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు బొబ్బట్లు చేసుకొని తినవచ్చు. నేను ఇలా అయితే పూర్ణాన్ని అంతటిని ఇలా బాల్స్ చేసి పక్కన పెట్టుకున్న. ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండిని అయితే తీసుకుందాము. ఇలా నేను వన్ అవర్ నానబెట్టి తీసుకున్నా. చూడండి, చాలా సాఫ్ట్గా బాగా ఉంది. పిండిని ఇంకొకసారి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటే చపాతి పిండి చాలా మృదుగా వస్తుంది. మీరు నేను చెప్పినట్టు ఈ ప్రాసెస్లో బొబ్బట్లు చేసుకుంటే టైం అంతా బాగా సెట్ అవుతుంది. తొందరగా కూడా ఎటువంటి అడవిడి లేకుండా బొబ్బట్లు బాగా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి, ఎక్కువ చేసుకోకండి. పిండి ఆరిపోతే బొబ్బట్లు అంత మృదుగా రావు. ఒక ఐదారు ఇలా చేసుకుని మిగిలిన పిండిని కవర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా చేసుకున్న పూర్ణం ఉండలు తీసుకోండి. చేతికి నెయ్యి కానీ లేదంటే నూనె కానీ రాసుకొని ఈ చపాతి ముద్దల మధ్యలో పూర్ణాన్ని ఉంచుకొని రౌండ్గా ఇలా చుట్టుకొని పైన ఉన్న ఎక్స్ట్రా పిండినంతా తీసేయాలి. చేసుకొని పెట్టుకున్నారనుకో ఒక్క చేతితోటి ఒక్కళ్ళే చాలా తొందరగా కూడా బొబ్బట్లు చేసుకోవచ్చు. టైం చాలా సేవ్ అవుతుంది. ఇలా అంతా కవర్ చేసుకొని పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఖచ్చితంగా ఇలా కవర్ చేసేటప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటేనే చేతికి తగులుకోకుండా బాగొస్తాయి. లేదంటే విడివిడిగా అయిపోతే చేతికి అంటుకుంటుంది పిండి, పూర్ణం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. పూర్ణాన్ని కవర్ చేసుకున్నాక గోధుమ పిండిని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. అప్పుడే పూర్ణం అంతా ఈక్వల్గా అయ్యి బాగుంటుంది. లేదంటే ఒకే చోట ఉండి ఒక చోట చప్పగా ఒక చోట స్వీట్గా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా చుట్టుకొని మళ్ళీ రౌండ్గా తిప్పుకుంటే ఈక్వల్గా ఉంటుంది. అన్నీ ఈ విధంగా చుట్టుకొని పెట్టుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా ఒక ఐదారు ఇలా చుట్టు పెట్టుకుంటే బాగుంటుంది. మీరు అన్ని బొబ్బట్లు కూడా వెంటనే చేసుకుంటారనుకుంటే అన్ని కూడా ఇలా చేసి పెట్టుకోవచ్చు. మీరు నిల్చొని ఒకేసారి గోధుమ పిండిలో పూర్ణం పెట్టి తర్వాత బొబ్బట్లు చేసుకొని కాల్చుకోవాలంటే కాళ్ళు నొప్పులు ఉన్న వారికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వారు ఇలా కూర్చొని గోధుమ పిండిలో పూర్ణం బాలు పెట్టి ఇలా రౌండ్గా చుట్టుకొని ఆ తర్వాత వచ్చి బొబ్బట్లు చేసుకుంటూ కాల్చుకుంటే సులభంగా ఉంటుంది. కాళ్ళు నొప్పులు ఉన్నవారు ఇలా చేసుకొని మీకు చాలా సులభంగా అనిపిస్తుంది. కాళ్ళు నొప్పులు ఉన్నవారనే కాదండి, ఎవరైనా ఎక్కువ సేపు నిల్చుంటే నార్మల్ వాళ్ళకు కూడా కాళ్ళు నొప్పులు వస్తాయి. అలాంటి వారు ఇలా చేసి పెట్టుకొని బొబ్బట్లు చేసుకోండి, ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు బొబ్బట్లు చేయటానికి నేనైతే ఒక ఇస్తరాకు తీసుకున్నా, దానికి నెయ్యి రాసుకొని ఆ తర్వాత బొబ్బట్లు చేస్తున్నా. మీరు బటర్ పేపర్ మీద కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ మీద కానీ అరిటాకు మీద దేని మీద చేసినా బొబ్బట్లు అయితే ఈజీ వస్తాయి. నెయ్యి రాసుకొని పూర్ణం పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకుని ఇలా చేత్తోటి ఒత్తుకుంటే ఈజీగా వస్తాయి. రౌండ్గా ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. కొంతమందికి బొబ్బట్లు లావుగుంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి సన్నగా ఉంటే ఇష్టం ఉంటుంది. ఇలా నేనైతే సన్నగా చేస్తున్నా, మీరు కావాలంటే లావుగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని వేడిగా ఉన్న పెంకు మీద వేసుకుని రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. నెయ్యి ఇష్టం లేకపోతే నూనెతో కూడా కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యితోటి కాల్చుకుంటున్నా నేతి బొబ్బట్లు. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివేడిగా ఉండాలనుకుంటే మీరు హాట్ బాక్స్ లేకైనా తీసుకోవచ్చు. హాట్ బాక్స్లో డైరెక్ట్ బొబ్బట్లు లేకుండా అడుగున ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ కానీ వేసుకొని ఆ తర్వాత బొబ్బట్లు వేసుకుంటే అడుగుది చెమట రాకుండా బాగుంటుంది. నేనైతే ఇస్తరాకు మీదే వేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఎక్కువ గిన్నెలు కాకుండా ఉంటాయి. పండగ రోజుల్లో మనం ఎక్కువ వంటలు చేస్తాం, ఎక్కువ గిన్నెలు అయితే అవి కడగటానికి కూడా కష్టమవుతుందని నేనైతే ఇలా విస్తరాకు మీదే వేసుకుంటున్నా. మీకు ఎలా ఇష్టమైతే ఆ విధంగా వేసుకోండి.
దేంట్లో వేసుకున్నా సరే బొబ్బట్లు చేసిన వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడు మూత మటుకు పెట్టుకోకండి, చెమట వచ్చి మళ్ళీ బొబ్బట్లు స్మెల్ వస్తాయి. నేను ఇంకొక బొబ్బట్టు కూడా అదే విధంగా చేసి కాల్చుకుంటున్నా. మీకు చేత్తోటి చేసుకోవడం కష్టం అనుకుంటే చపాతీ కర్రతోటి కూడా ఒత్తుకొని కాల్చుకోవచ్చు. ఇలా చేసుకొని రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఉగాది పండుగ రోజు పూజ గదిని ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా బొబ్బట్లు చేసుకుంటే తక్కువ సమయంలో చేసుకోవచ్చు, ఒక్కళ్ళే ఒంటి చేత్తోటి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కొత్త కోడలు కానీ చేసి పెట్టిననుకో ఖచ్చితంగా అత్తగారు మెచ్చుకుంటారు. కొత్త కోడలనే కదండి, ఎవరైనా ఈ విధంగా చేయండి. నేతి బొబ్బట్లు బాగుంటాయి. చాలా సాఫ్ట్గా స్వీట్ షాప్లో కొన్నట్టు మృదువుగా చాలా బాగొస్తాయి. మీకు ఇష్టం ఉంటే తినేటప్పుడు కాస్త వేడి వేడి నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు.
చాలా
చాలా మంది ఇలానే తింటారు. ఇంకొంతమందికి పాలతోటి తినడం కూడా ఇష్టం ఉంటుంది అంటారు. నాకైతే మీగడతోటి తినడం చాలా ఇష్టం. పాల మీద మీగడతోటి తింటే ఒక టేస్ట్ లాగుంటుంది, పెరుగు మీద మీగడతోటి తింటే ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఈ మీగడలతోటి తింటే రెండు డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి.
మీ.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీగడతో తిని మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.